Hi friends, good evening friends అందరికీ కూడా. This is Vangala Raju, welcome to our channel. మా ఊర్లో ఈదురుగాలతో కూడిన వర్షం పడుతుందండి. ఈ ఈదురుగాలకి చూడండి కొబ్బరి చెట్టు ఎలాగో ఊగుతుందో, కొబ్బరి చెట్టు కొమ్మలు అలా ఊగుతుంది. ఈ చెట్టు పడిపోతుందేమని చెప్పి మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా భయపడ్డారు, కానీ పడట్లేదు. ఎప్పుడు గాలి వచ్చినా సరే అలా ఊగడం తప్ప అది ఎప్పుడు పడదు. చూడండి ఫ్రెండ్స్, కొండ ప్రాంతం నుంచి అలా వర్షం పడుతుంది. ఇటువైపు చూస్తే ఈ నేరేడు చెట్టు కూడా అలాగ ఊగుతుంది, కొమ్మలు కూడా ఊగుతున్నాయి. ఈ కొమ్మలు ఊగడం వలన దానికి ఉన్న నేరేడు చెట్టు నేరేడు పళ్ళు మాత్రం కింద పడిపోతున్నాయి. ఆ పళ్ళు అని చెప్పి మా ఏరియా వాళ్ళందరూ కూడా పళ్ళుని ఏరుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, అలా వర్షం ఎలా వెళ్తుందో, పొగ మంచులాగా ఎలాగ వెళ్తుందో చూసారా? చూసారా, జూమ్ చేసాం అలాగా. అలా దగ్గరికి చూడండి ఫ్రెండ్స్, కొండ ప్రాంతంలో అలా వర్షం పడుతుంది. ఓ పక్క చెట్టు కొమ్మలు ఊగుతున్నాయి, కొబ్బరి చెట్టు కొమ్మలు ఊగుతున్నాయి, మరో పక్క వర్షం పడుతుంది, మరో పక్క కొండ ప్రాంతం ఎంత అందంగా ఉందో చూసారా? చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సీనరీ మాత్రం. మా ఊర్లో చాలా బాగుంటుంది వర్షం పడితే, కొండ ప్రాంతం అంతా పచ్చగా ఉంటుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, అలా అలా చూడండి, కొండ ప్రాంతం అంతా వర్షం వర్షమయం అయిపోయింది. ఓ పక్కన చెట్లు ఊగుతున్నాయి, ఓ పక్క వర్షం పడుతుంది, మరో పక్క కొండ ప్రాంతం చాలా గ్రీనరీగా కనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, కొండ ప్రాంతంలోనే ఇల్లు కట్టారు. ఇల్లులు కట్టడం వలన చాలా అందంగా ఉంది కొండ ప్రాంతం అంతా. చూడండి ఫ్రెండ్స్, చెట్టు కొమ్మలు ఎలా ఊగుతుందో నేరేడు చెట్టు. చూడండి చూడండి చూసి ఆనందించండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసి స్కిప్ చేయకుండా దయచేసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చూసారా, మళ్ళీ కొబ్బరి చెట్టు ఊగుతుంది. చూసారా ఫ్రెండ్స్, కొండ ప్రాంతంలో వర్షం అలా పడుతుంది, అలా పొగమంచులాగా వెళ్తుంది. దయచేసి చూసి ఆనందించండి, వీక్షించండి ఫ్రెండ్స్. అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొండ ప్రాంతంలో ఎలాగో వర్షం పడుతుందో చూడండి. This is vangala raju అండి, welcome to our channel. ఈ వర్షాన్ని చూసి ఆనందించండి ఫ్రెండ్స్. సడన్గా ఈ వర్షం కురిసింది, కురవడం వలన నేను అలా బయటకు వెళ్తే ఈ వర్షం కనిపించిన దాన్ని నా సెల్లో బంధించాను ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా చూపిద్దామని నా సెల్లో బంధించాను. అలా చూడండి, చూసారా ఎంత గ్రీనరీగా ఉందో, చాలా బాగుంది అంత వర్షం ఫ్రెండ్స్ అది.